స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. గౌస్ బాషా చాక్లెట్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మా ऊपर तो समीर, वो चेहरा डालना, మా పిక్చర్ डालना. हाँ, చప్పట్లు కొట్టాల్సిందిగా మళ్ళీ మన అల్తాఫ్ అన్నకు నార్త్ జోన్ జనరల్ సెక్రటరీ కూడా పదవి ఇచ్చారు. చప్పట్లు కొట్టి ఆహ్వానం పొందారు. మన మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం కాకూడదని మా అన్నదమ్ములందరూ వర్షాన్ని లెక్క చేయకుండా ఈరోజు రావడం అనేది వాళ్ళకి హ్యాండ్స్ అప్. వాళ్ళ కోసం మేము చప్పట్లు కొడుతున్నాం. ఎందుకంటే
మరి ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే కడప నియోజకవర్గంలో కూడా మరి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇప్పటికే మరి చాలా మటుకు డివిజన్లలో మరి కోటి సంతకాల సేకరణ ముమ్మరంగా జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే మరి ఈరోజు 34వ డివిజన్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అయిన అలీ అక్బర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మాజీ మేయర్ గారు సురేష్ బాబు గారు, మరి అదేవిధంగా మరి ఇన్ఛార్జ్ మేయర్ ముంతాజ్ బేగం గారు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి అదేవిధంగా ఆ డివిజన్ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది.
మరి ఇవాళ ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంగా మేము కూడా దీనికి వ్యతిరేకిస్తాము, మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని చెప్పి మహిళలు సైతం ఈరోజు మరి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయ్యి మేము సంతకాలు చేస్తామని చెప్పి ఈరోజు ముమ్మరంగా వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. అంటే ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి చూశాం మనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి మనం చూశాం కరోనా వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో. ఈ రాష్ట్రమే కాదు, దేశమే కాదు, యావత్ ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి. మరి ఆ రోజు ఈ రాష్ట్రంలో అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అన్ని హాస్పిటల్స్ లేవు. మరి ఆ రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంస్కరణలు చేసి మరి ఆయన తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకందరికీ కూడా మెరుగైన వైద్యాన్ని అందించడం జరిగింది. వాళ్ళకు అన్ని రకాలుగా మరి అన్ని రకాల సదుపాయాలు కూడా కల్పిస్తూ మరి అతి తక్కువ మరణాలు నమోదైన రాష్ట్రాల్లో మనది కూడా ఒకటిగా నిలవడం జరిగింది ఆయన తీసుకొచ్చిన నిర్ణయాలతో, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలతో. మరి ఆ రోజు పడిన ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలు పడిన ఇబ్బందులు గుర్తులో పెట్టుకొని మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి 17 కొత్త మెడికల్ కాలేజీలు, అది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక టీచింగ్ హాస్పిటలు, అదేవిధంగా ఒక 350 పడకల మరి హాస్పిటల్, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని తీసుకురావాలి, హాస్పిటల్ తీసుకురావాలి అనే మంచి ఉద్దేశంతో మరి ఆయన ప్రారంభించి మరి 7 మెడికల్ కాలేజీలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. మరి తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 మెడికల్ కాలేజీలు పర్మిషన్ రావడం, వాళ్ళు ప్రారంభించడము. మరి మిగతా 10 మెడికల్ కాలేజీలు మరి ఈరోజు ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వ్యక్తులకు పీపీపీ మోడ్లో దారదత్తం చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన మేము దాన్ని వ్యతిరేకిస్తూ ప్రైవేటీకరణ, ఎందుకంటే ఏ ప్రభుత్వం యొక్క ప్రథమ కర్తవ్యం ఏమంటే ఆ రాష్ట్ర ప్రజలకు మరి అదేవిధంగా ఆ రాష్ట్రంలోని నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా విద్య అందించాలి. మరి ఆ రాష్ట్రంలో ఉండే నిరుపేద ప్రజలకు ఉచిత వైద్యం అందించాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వం పైన ఉంటుంది. దాన్ని కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు విస్మరించి మరి ఈరోజు ప్రభుత్వం ఆధ్వర్యంలో తీసుకురావాల్సిన మెడికల్ కాలేజు హాస్పిటల్స్ని కూడా మరి ఆయన అనుయాయులకు మరి కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేసేదానికి మరి ఆయన పూనుకోవడము, దాన్ని ఈరోజు మేము వ్యతిరేకిస్తూ ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఉచిత వైద్యం అనేది, ఉచిత విద్య అనేది ఈ రాష్ట్ర ప్రజల హక్కు.
మరి ఆ హక్కును ఖచ్చితంగా సాధించుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళందరికీ ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి మరి ప్రజల చేత సంతకాల సేకరణ చేసి మరి గవర్నర్ గారికి సమర్పించాలని చెప్పి మా నాయకుడి యొక్క పిలుపు మేరకు మరి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు కూడా మరి సంతకాల సేకరణలో భాగస్వాములు అవుతున్నారు. ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని మరి వెనక్కి తీసుకున్నంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మరి ఈ నెల 28వ తేదీ ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా పెద్ద ఎత్తున మరి అందరినీ ప్రజల్ని కలుపుకొని పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయిలో మరి ర్యాలీలు కూడా నిర్వహించి మరి కలెక్టర్ గారికో ఆర్డీఓ గారికి మరి ఒక రిప్రజెంటేషన్ ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న ఏదైతే ప్రైవేటీకరణ వెనక్కి తీసుకున్నంత వరకు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా మా అక్బర్ అన్న మా అభిమానం ఎక్కువ. ఎందుకంటే మా అక్బర్ అన్న రెయిన్బోలు కష్టపడతాడు కాబట్టి మేము అక్బర్ అన్న మాకు కనపడు. కానీ ఫేస్బుక్లో కరెక్ట్ ఆ టైంకి వాడు పోయి. అలాగే ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు 34 డివిజన్లో ప్రారంభోత్సవం జరిగింది కాబట్టి ఎందుకంటే ఆయన అందరూ మాకు సన్మానించారు కాబట్టి మేము మాది కూడా.
ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు మీరు బాగా గమనిస్తున్నారు, ఏ విధంగా మేము గడుపుతున్నాం ఈ రోజులు. కరోనా కష్టకాలంలో కూడా 2 ఏళ్ళు ఇంత అన్యాయం జరగలేదు, ఇంత బాధపడలేదు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు డబ్బులు లేక వ్యాపారాలు లేక అందరూ అల్లాడుతున్నారు. కరోనా సమయంలో కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రకంగా ప్రతి ఇంటికి ఏదో ఒక సంక్షేమ పథకం ద్వారా మీ అందరికీ డబ్బులు వాలంటీర్ ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు పరిస్థితులు మీ గుండె మీద చేయి వేసుకుని మీరే చెప్పండి. ఎందుకంటే మా డివిజన్ అక్క చెల్లెలకు నేను చాలా అభిమానిస్తాను. ఎప్పుడు మేము పిలిచినా కానీ మేమున్నామని వెంట ఎండ చూడరు, వాన చూడరు, మా కోసం వస్తారు మా డివిజన్ వాళ్ళు. అందుకే మీ గుండె మీద చేయి పెట్టుకొని చెప్పండి, ముందు రోజులు బాగున్నాయా, ఈ 1.5 సంవత్సరంలో ఎట్లా ఉన్నాయి పరిస్థితులు? ఎందుకంటే మేము వాలంటీర్ ద్వారా ప్రతి ఒక్క సంక్షేమ పథకము మీ ఇంటికి చేకూరుస్తాం. మేము భయపడకండి, ధైర్యంగా ఉండండి. మేము ఈ వేదిక నుంచి మా డివిజన్ ప్రజల వరకు, ఇప్పుడు కడప గురించి అంటే మా సార్ వాళ్ళు మాట్లాడతారు, డివిజన్ ప్రజల వరకు వాళ్ళ హామీతో, మా నాయకుడు హామీతో నేను మాట్లాడుతున్నాను. మీ పథకాలకి తీసే దమ్ము ధైర్యం ఏ టీడీపీ నాయకుడికి లేదని నేను భరోసా చెప్తున్నాను. మీకు అండగా నిలబడతాను, మీరు భయపడకండి. ఏ
ప్రియ మిత్రులారా, మనం ఒకటే ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ మద్యం అమ్మకాలపైన ఉన్న ధ్యాస, ఆ ఆలోచన, ప్రజలకు మేలైన వైద్యం, పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరైతే డాక్టర్ చదువుకున్న వాళ్లకు సీట్లు కలిగే అవకాశం ఉంటుంది. మెడికల్ కాలేజీల పైన ధ్యాస లేదు. ఎందుకంటే మద్యం అమ్మకానికి టైమింగ్ లేదు, రాత్రి ఎంతవరకైనా ఉండొచ్చు. దానికి పక్కనే మళ్ళా గవర్నమెంట్ జీవో వచ్చింది, ఒక రూమ్ తీసి అక్కడ స్థాపించవచ్చని. బెల్ట్ షాపులు అయితే విపరీతంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా, ఏ ఊళ్ళో చూసినా, ఏ చిన్న చిన్న వ్యాపార సంస్థల్లో కూడా బెల్ట్ షాప్ పెట్టారు. అటువంటి ఈ ప్రభుత్వం నిజంగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో మీ చేతుల్లో వాళ్ళు బుద్ధి చెప్పేదానికి. ఈ మధ్యనే మీరు చూశారు, నకిలీ మద్యం ఎంత విపరీతంగా అమ్ముతున్నారు, ఎన్ని కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళు తెలుగుదేశం నాయకులు.
ఎవరైనా తక్కువ స్కానింగ్ చేసుకోవాలన్నా కానీ 5,000 రూపాయలు అవుతుంది. ఎక్కువ టెస్ట్ చేసుకోవాలన్నా 4 రూపాయలు అవుతుంది. ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకోవాలంటే 10,000 రూపాయలు అవుతుంది. మీద పెట్టి ఎవరైనా కానీ ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకోవాలంటే 10,000 రూపాయలు ఖర్చు లేదు, ఖర్చు పెట్టిన పరిస్థితులు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖర్చు పెట్టకుండా ఉచితంగా చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఎంఆర్ఐ స్కానింగ్ వలన గవర్నమెంట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ అందుబాటులో వచ్చింది. ఆ స్కానింగ్ బయట చేసుకోవాలంటే.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి ఉందమ్మా? ఆ పరిస్థితి ఉందా? ఉందమ్మా? ఇప్పుడు ఈ 16 నెలల్లో ఆ పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారి? లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం మన గురించి ఆలోచన చేశాడు, పేద ప్రజల గురించి ఆలోచన చేశాడు. ఆయన ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం కూడా సుమారుగా 90% పథకాలన్నీ కూడా మహిళల పేరుతోనే మరి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక అమ్మఒడి తీసుకోండి, మీకు డాక్టర్ రుణమాఫీ తీసుకోండి, ఇంటి స్థలం తీసుకోండి, ఏ పథకం తీసుకున్నా కూడా మహిళల పేరుతోనే మరి ఇచ్చిన ప్రభుత్వం ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇవాళ ఆ పరిస్థితి ఉందా ఈరోజు ఈ రాష్ట్రంలో? మరి 16 నెలలు అంటే సుమారు 1.5 సంవత్సరం అయింది. ఏమిచ్చారు చంద్రబాబు నాయుడు? ఏమీ ఇవ్వలేదు. ఒక పెన్షన్ మాత్రం, ఆ 1000 రూపాయలు పెన్షన్ పెంచి పోయి మళ్ళీ మీరు సర్టిఫికేట్ తెచ్చుకోండి, మీరు డాక్టర్ల కాడికి సర్టిఫికేట్ తెచ్చుకుంటేనే మీ పెన్షన్ కొనసాగబడుతుంది అని చెప్పి చెప్తున్నాడు. మరి ఆ డాక్టర్ల కాడికి పోతే 20,000 ఇస్తావా, 30,000 ఇస్తావా, 50,000 ఇస్తావా అని చెప్పి మరి ఆ డాక్టర్లు మరి ఆ వికలాంగులకు పీడించే పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఎట్లా ఎప్పుడే చెప్పాడు మన, లేకపోతే అన్ని ప్రైవేట్కి ఇచ్చేయచ్చు కదా. కాదు, ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే ప్రభుత్వ బడులు పెట్టాలి, మరి వాళ్ళకందరికీ కూడా ఉచితంగా విద్యను అందించాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడు కూడా మనం చూసాం, మీరందరూ కూడా మీ ప్రాంతంలో ప్రభుత్వ బడులు చూసింటారు. శిథిలావస్థలో ఉన్న ఆ బడులను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆ స్కూల్స్ ని డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ స్కూల్స్ చూస్తే ఏదో ఒక కార్పొరేట్ స్కూల్స్ లాగా ఈరోజు ప్రభుత్వ బడులు తయారు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రభుత్వ బడుల్లో మరి అడ్మిషన్లు మాకు కావాలని చెప్పి మన కాడ రికమెండేషన్ల కోసం వచ్చేవాళ్ళు. ప్రైవేట్ స్కూళ్ళ నుంచి తీసేసి మరి స్కూళ్ళు బాగున్నాయి, అక్కడ భోజనాలు బాగా పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెనూ పెట్టి సోమవారం ఈ మెనూ ఇవ్వాలి విద్యార్థులకు, మంగళవారం ఈ భోజనం ఇవ్వాలి, బుధవారం ఈ భోజనం ఇవ్వాలని చెప్పి ఒక వారానికి సంబంధించిన ఒక మెనూ ఇచ్చి మరి వాళ్ళకందరికీ కూడా పౌష్టికరమైన ఆహారాన్ని అందించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి అవన్నీ కూడా చూసి ఇప్పుడు ఆహ్వానించింది కూడా ఈ సంతకాల సేకరణ. మీరు కూడా భాగ్యస్వాములు కాండి, ఇది మీకోసం, ఇది మీ పిల్లల భవిష్యత్ కోసం, ఇది భవిష్యత్ తరాల కోసం. ఒక్కసారి ప్రైవేట్ అయిపోతే మరి భవిష్యత్తులో మనం అది మళ్ళా సాధించుకోలేమని చెప్పి దీన్ని అడ్డుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిలుపుకి ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని సమ్మతిస్తున్నారు కదమ్మా, సంతకాలు చేస్తారు కదా అందరూ. మీరందరూ కూడా సంతకాలు చేస్తే మీ సంతకాలు తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి సమర్పిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని పోయి గవర్నర్ గారికి ఇస్తారు. ఖచ్చితంగా దీనికి ఆపేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరూ కూడా మా శాయశక్తుల మేము కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా ఇవాళ మీరందరూ కూడా ఆలోచన చేయండి, మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా ఈరోజు కడప నియోజకవర్గంలో రాజకీయాలు కొనసాగుతున్నారు. మరి ఇది కరెంటు ఛార్జీలు పెంచేస్తున్నారు, 15,000 కోట్ల రూపాయల ఛార్జీలు పెంచడం జరిగింది. గతంలో 500. ఈ నగరం అభివృద్ధి జరుగుతుంది, ఈ జిల్లా అభివృద్ధి జరుగుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవాడు బాగుపడతాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా జగనన్నకు అండగా ఉండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా సైనికులుగా అండగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి త్వరలోనే మరి ఆ కార్పొరేషన్ ఎన్నికల్లో మీరు ఏదైతే ఇప్పుడు మోసపోయినట్టుగా మళ్ళీ కార్పొరేషన్ ఎన్నికల్లో మోసపోతే మాత్రం చాలా భయపడుతున్నారు. ఎక్కడైనా మీటింగ్లకు రావాలంటే భయపడుతున్నారు. మా ఫోటోలు పెట్టి మాకు వచ్చే పథకాలు తీసేస్తామని తెలుగుదేశం పార్టీ నాయకులు బెదిరిస్తున్నాడు. ఒకటే చెప్తున్నాను, ఎవరు ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైనా కానీ మీకు ఏదైనా హాని జరిగితే ముందు మేము ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఒక పెన్షన్ కానీ ఒక రేషన్ కార్డు కానీ ఏది కూడా తొలగిస్తే మీరు నిమిషాల్లో మాకు సమాచారాన్ని అందిస్తే మరొక నిమిషంలో మేము అడుగు మీ ఇంటికాడ మేము ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన మేమందరం కూడా మీకు అందరికీ అండగా దండగా ఉంటామని చెప్పి కూడా ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా సంతకాల సేకరణ మాత్రం ప్రతి ఒక్కరు మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా సంతకాల సేకరణలో పాలు పంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మరి అలీ అక్బర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మా నీ సెలెక్ట్ అవుతుందమ్మా.